అగ్నిమథనంలో మీకు ఒక సత్యం మీకు అవగతం అవుతుంది. ఏం అవగతం అవుతుంది? దీన్ని చూస్తే మీకు ఏం తెలుస్తుంది? ఏం తెలుస్తుందండి? మనకి ఏం తెలుస్తోంది అగ్నిమథనం చూస్తే? ఎప్పుడైనా ఆలోచన వచ్చిందా? ఎన్నిసార్లు చూసారా? గతంలో చూసారా? ఇప్పుడు చూడలేదా? చూసారా? ఓకే. ఇప్పుడు మీకు ఏం తెలుస్తుంది అందులో? అది బాగా గుర్తించుకోండి. ఈ కర్రలో ప్రాణం ఉందా లేదా చెప్పండి అమ్మా. ఇందులో ప్రాణం ఉందా లేదా? ఎవరు మాట్లాడట్లేదు. అమ్మ చెప్పండి తల్లి, ఇందులో ప్రాణం ఉందా లేదా? కదా, అందరూ లేదని అంటాం. మరి ప్రాణం ఎలా ఉంటుంది? అగ్ని రూపంగా ఉంటుంది. ఇందులో అగ్ని లేదు, ఎండిపోయింది. అంటే బతికుంటేనే ప్రాణం ఉంటుందని మనం అందరూ అనుకుంటాం. అది కొంతవరకు సత్యమే. మరి ఇందులో ప్రాణం లేనప్పుడు ప్రాణం అగ్ని రూపంగా ఉంటుంది, వాయు రూపంగా పెడుతుంది. అది మనలో అగ్ని ఉంది కాబట్టి కళ్ళు, కాళ్ళు, చేతులు, ఒళ్ళు తెగ తిరిగేస్తున్నాయి. అదే అగ్ని వెళ్ళిపోయింది అనుకోండి, కట్రోలే విసిగిపోతుంది, ఏం కనపడదు. అయితే ఉందా లేదా ఉంటే ఇప్పుడు ఇది ఇందులో అగ్ని లేదు, ప్రాణం లేదు. అలాగే ఇందులో కూడా ప్రాణం లేదు, అందులో కూడా ప్రాణం లేదు. కానీ రెండు తిప్పితే మాత్రం నిప్పు వస్తుంది. లేనిది వస్తుందా, ఉన్నది వస్తుందా? మామిడికాయలో రసం ఉందనుకోండి, పిండితే రసం వస్తుంది, లేకపోతే ఏమొస్తుంది కదా? ఒక చెరుకు రసం, చెరుకుగడలో రసం ఉందనుకోండి, పిండితే వస్తుంది, లేకపోతే ఎలా వస్తుంది? అందులో ఉన్నదే వస్తుంది. అంటే అందులో ఉన్నదే వస్తుంది. అందులో ఏముంది? అగ్ని ఉంది. అంటే ఎలా ఉంది మీకు ఏమర్థమైంది? ఎండిపోయిన దాంట్లో, జీవించమైన దాంట్లో రెండు రాళ్ళు ఉన్నాయి, గట్టిగా రాయి రాయేసి కొట్టారు, నిప్పురవ్వ వచ్చింది. ఇనప మొక్క ఇనప మొక్క గట్టిగా పామారు, నిప్పు వచ్చింది. ఒక టైల్స్ ఉంటాయి, టైల్స్ మీద టైల్ పెట్టి గట్టిగా పామారు, నిప్పు కణికలు వస్తాయి, నిప్పు అగ్ని వస్తుంది. అర్థం చేసుకోండి. రాళ్ళు రాపాడిస్తే అగ్ని వస్తుంది, రెండు ఎండిపోయిన కర్రలు తిప్పితే అగ్ని వస్తుంది, ఒక ఇనప మొక్కలు తిప్పితే రాస్తే అగ్ని వస్తుంది, రెండు టైల్స్ అని వాటిని గట్టిగా పావినా వస్తుంది, రెండు గ్రానైట్ మొక్కలు పావినా అగ్ని వస్తుంది. అంటే అగ్ని అంతటా ఉన్నది, అంతటా ఉన్నది అగ్ని. ఒక రాయిలో నీరు లేదు కానీ అగ్ని ఉంది. ఒక రాయిలో వాయువు లేదు కానీ అగ్ని ఉంది. ఆ కర్రలో వాయువు లేదు కానీ అగ్ని ఉంది. ఆ కర్రలో నీరు లేదు కానీ అగ్ని ఉంది. అంటే అగ్ని అన్నిటి యందు సర్వకాల సర్వస్వం ఉంటుందన్నమాట.
అలా ఏదైతే అంతటా ఉన్నదో అగ్ని, అదే పరమేశ్వరుడు సర్వం వ్యాపించమన్నాడు. అందుకని అగ్ని ఆరాధన చేయమని చెప్పింది శాస్త్రం. అగ్ని అంతటా ఉంది, నువ్వు ఎందులో లేదనుకుంటావో అందులో అది ఉంటుంది, అగ్ని ఉంటుంది, ప్రతి దాంట్లో ఉంటుంది, కంటికి కనిపించదు. కాబట్టి అటువంటి అగ్నిని ఆరాధన చేస్తే కనుక అన్నిటిగా ఉండేది అగ్ని, దాన్ని ఆరాధన చేయమని చెప్పాను వేదం. ఆ అగ్ని మీకు సూచిస్తున్నారు, మీ కళ్ళతో చూస్తారు. ఇప్పుడు ఆ రెండు కళ్ళ మధ్య ఉండే అగ్నిని మీకు ప్రకటిస్తారు, అది బయటకు వస్తుంది. ఆ అగ్ని ప్రకటన బయటకు వస్తుంది. దాంతో రుద్రహోమం చేస్తారు. అందరూ ఆ కనబడబోతే లేచి నుంచి చూడండి అమ్మా, దాన్ని చూడండి చక్కగా. అగ్నిమతం జరుగుతుంది, అగ్ని మంత్రాలు చెప్తారు చక్కగా మన పండితులు. ఈ అగ్ని మంత్రాలు చదువుతూ ఈ అగ్నిని మథనం చేస్తూ ఉంటారు. మీకు అగ్ని అందులోంచి లేచి వస్తుంది. దర్శించండి దయచేసి అందరూ కూడా. అంటే అగ్ని దర్శనం చేస్తే పుణ్యం వస్తుంది. మామూలు అగ్ని ఇలాంటి అగ్ని సహజంగా ఉత్పన్నం అవుతున్నది, దాన్ని దర్శిస్తే చూడండి.
వైశ్వానరో న ఊత్యా ప్రజాతు పరావతః
అగ్నిరుక్థేన వాహసా
ఉతావానం వైశ్వానరమృతస్య జ్యోతిషస్పతిం
అజస్రం కర్మమీమహే.
వైశ్వానరస్య దృగోసనాభ్యో బృహదరిణాదేకస్వపస్య యాగవిః
పితరామహయన్న జాయతాగ్న్యద్యా वा పృथिवी భూరిరేతసా.
పృష్టో దివి పృష్టో అగ్నిః పృథివ్యాం పృష్టో విశ్వా ఓషధీరావివేశ.
వైశ్వానరः సహసా పృష్టో అగ్నిస్తనో దివాతరిషः పాతు రక్తం.
జాతో యదగ్నే భువనావ్యఖ్యః పశున్న గోపా ఇర్యః పరిజ్మా.
వైశ్వానర బ్రహ్మణే విందగాతౌ యూయం పాదస్వస్తిభిः సదానః.
అగ్నే శోచిషా శోషుచాన ఆరోదసీ అవృణ జాయమానః.
దేవాగో అభిషస్తేరముంచ వైశ్వానర జాతవేదో మహిత్వా.
అస్మాకమగ్నే మఘవత్సుధారయానామి క్షత్రమచరగో సువీర్యం.
వయం జయేమ శతినగో సహస్రిణం వైశ్వానరవాజమగ్నే తవోతిభిः.
వైశ్వానరస్య సుమతౌ స్యామరాజాహికం భువనానామభిశ్రే. గోవింద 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 హర నమః పార్వతీపతయే హర మహాదేవ హర హర.
ఇప్పుడు చూసారా, అగ్ని ఉత్పన్నమైంది. మనకు సైన్స్ ఏం చెప్తుంది? అది ఘర్షణ అంటుంది, ఫ్రిక్షన్. ఆ ఫ్రిక్షన్ వల్ల అగ్ని ఉత్పన్నమైంది అని చెప్పింది. ఆ ఘర్షణ వల్ల అగ్ని ఉత్పత్తి అవుతుందని చెప్తోంది. అంటే ఆ ఘర్షణ వల్ల నీళ్లు వస్తాయా చెప్పండి? ఫ్రిక్షన్ వల్ల రావు. ఆ ఘర్షణ వల్ల మట్టి వస్తుందా చెప్పండి? రాదు. ఆ ఫ్రిక్షన్ వల్ల వాయువు వస్తుందా చెప్పండి? రాదు. ఆ ఫ్రిక్షన్ వల్ల స్పేస్ వస్తుందా చెప్పండి? వాయు అంతరిక్షం వస్తుందా? రాదు. కేవలం అగ్ని మాత్రమే వస్తుందన్నమాట. ఇక్కడ అదే అంటారు దీన్ని. ఆ పారాయణ వింటే గనక ఈ జగత్తులో అత్యంత గొప్ప మంత్రం ఏది సకల వేదాల్లో అంటే రుద్రమే. దానికన్నా గొప్ప మంత్రం ఈ జగత్తులో ఏ వేదంలోనూ ఎక్కడా లేదు. అది చాలా మంది చెప్తారు, కానీ ఏమి కాదు, రుద్రమే సర్వశ్రేష్టమైంది. ఆ రుద్రాన్ని పారాయణ చేస్తున్నారు. దాని అర్థం తర్వాత తెలుసుకోవచ్చు, అద్భుతంగా ఉంటుంది. అక్కడ ఆ రుద్రాన్ని శ్రద్ధగా వింటూ ఉండండి తల్లి.
ఉమారామేశ్వర స్వామి దేవతా ప్రీత్యర్థం ఆచరిష్యమాణా శ్రీ యథాశక్తి ప్రథమ దివస ప్రదోష సమయే అన్యోన్య బ్రాహ్మణసహాయేన రుద్రపారాయణం కరిష్యే. అయ్యా, ఈరోజు కళ్యాణదాతలు
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.